డిఫరెంట్ కలర్స్, అది బ్లూ, ఇది పర్పుల్, బ్లూ, ఇంకా ఈ కలర్.
క్యారీ చేయాలన్నా కష్టమే.
లేదు, పెద్ద బ్యాగులు క్యారీ చేయాలి స్కూల్ అంతే అంతే. నిజమ్మా.
ఫస్ట్లో నాకు వంటలు వచ్చాయి కాదు, స్లోగా చేస్తూ చేస్తూ ఉండగా నాకు మంచిగా అలవాటు అయిపోయి వంటలు కూడా బాగానే వస్తున్నాయి. సో ఎప్పుడు వచ్చినా ఇలా వచ్చి నాతో డ్రామాలు ఆడుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
బాగుంటది బొత్తిగా. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. నన్ను చాలా మంది అడుగుతున్నారు ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అక్క. Hello hi everyone, welcome back to my channel
Madhureddy official.
So ఈరోజు వీడియో ఏంటంటే, రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళమంటే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్పి లేవదు, అట్లా డిలే చేస్తుంది. కానీ ఈరోజు ఏంటంటే పూర్వికనే పొద్దున్నే లేచి స్నానం చేసి కూర్చుంది. చలేస్తుందంట, అందుకే ఇలా కప్పుకుంది. ఏంటంటే ఈరోజు పూర్విక నెక్స్ట్ సెకండ్ క్లాస్కి వెళ్తుంది. ఈరోజు
వద్దు, ఈడైతే లాయర్లాగా ఈడైపే చెప్తాడు, నేనైతే జడ్జిలాగా అందరి వైపు చెప్తాను.
సెకండ్ క్లాస్ బుక్స్ ఇంకా షూస్, సాక్స్, బుక్స్ ఇస్తారు. అండ్ ఈరోజు రిజల్ట్స్ కూడా వస్తాయి.
మేడం గారికి ఈరోజు రిజల్ట్స్ వస్తాయి. అండ్
నా రిజల్ట్స్ కాదమ్మా, రిజల్ట్స్.
అమ్మా తల్లి, ఇంగ్లీష్లో చంపదమ్మా.
లేకపోతే నువ్వు మార్క్స్ అన్నా చెప్పచ్చు.
సరే, ఈరోజు పూర్వికకి మార్క్స్ వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ సెకండ్ క్లాస్కి వెళ్తుంది కదా, దానికి సంబంధించిన books, uniform and socks, shoes అన్నీ ఉంటాయి కదా, అవన్నీ స్కూల్లోనే తీసుకోవాలి. ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాము. వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, మరి
లేదు, బూట్స్ వేరే దగ్గర ఉంటుంది.
అదే ఈరోజు వాటికి సంబంధించి తీసుకోవాలి. వాళ్ళ నాన్న రాత్రి ఏం చెప్పాడంటే పొద్దున్నే లేవదని చెప్పి మార్నింగ్ ఎయిట్ నైన్ కల్లా స్టార్ట్ అయిపోవాలి అంటే పొద్దున్నే లేచేసి ఎప్పుడు లేదు తలస్నానం చేసేసి కూర్చుంది. ఆ ఎందుకు ఎంత తొందరగా లేచావంటే నాన్న చెప్పాడు నువ్వు లేట్గా లేచావంటే మీ నాన్న నీకోసం కావాలని చెప్పాడు, మనం లెవెన్కి వెళ్ళాలి అంటే ఏడు మొహం పెట్టుకొని కూర్చునింది.
అలా కాదు, నేను కల్పన వచ్చింది, అమ్మాయి వచ్చింది కదా, తుడుతుందని హాల్లో కూర్చొని ఫోన్ తీసుకున్నాను. సడన్గా లేచింది. లేచి ఇంక ఇదే పని, ఇంకా రైట్ అంతే పగలంతే అని.
సో టైం అయితే ఎయిట్ అయింది. ముందే లేచేసి కూర్చోనండి స్నానం చేసి.
ఏ టైం చెప్పవా? సిక్స్ లేసా
అదే సిక్స్కి లేచా, ఎర్లీ మార్నింగ్ లేచామని చెప్పాను కదా.
మేడం? సిక్స్ ట్వంటీ ఫోర్కి లేసా.
మా అమ్మాయి స్కూల్ ఉంటే లేకదు, దాని గురించి కదా.
అదే అంటున్నా, స్కూల్ ఉంటే లేవదు, స్కూల్ లేదు కాబట్టి వెళ్ళాలి కాబట్టి లేచింది. అదే స్కూల్ ఉందనుకో ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని కరెక్ట్గా అప్పటికప్పుడు సెవెన్ ఓ క్లాక్ ఎప్పుడో లేస్తుంది, సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోవాలి, హడావిడి అయిపోతుంది. రైట్ నా మేడం గారు అయితే లేచారు, ఆకలేస్తుందంట పాపం.
నెక్స్ట్ ఏంటంటే నేను స్కూల్కి వెళ్తాను. ఒకవేళ పాసిబుల్ అయితే కనుక నేను అక్కడ ఏమన్నా చిన్న వీడియో అనేది రికార్డ్ చేస్తాను, అంటే కుదిరితేనే, లేకపోతే లేదు. నేనైతే ఇప్పుడు కొంచెము
మేడం ఫస్ట్ క్లాస్లోకి తీసుకురాలేదు. ఇగో ఇక్కడికి ఏమంటారు, టెన్త్ క్లాస్లోకి వెళ్ళి ఇక్కడ విండో నుంచి.
అన్నీ
ఎందుకంటే స్కూల్లో ఫోన్స్ అలౌడ్ ఉండవు, అక్కడైతే అలౌడ్ ఉంటాయి, అక్కడ నుంచి తీయచ్చు.
ఓకే మేడం, మీరు ఎలా అంటే అలా. అండ్ నేనైతే ఎలాగో హెడ్ బాత్ చేయాలి, సో కొంచెం ఆయిల్ కూడా పెట్టేసుకుంటా. ఈలోపు కిషోర్ కూడా లెగిస్తాడు, ఫ్రెష్ అప్ అయ్యి స్టార్ట్ అవుతాం. Okay, good morning.
Okay.
So oil పెట్టేసుకొని నెక్స్ట్ ఎలాగో హెడ్ బాత్ చేసే ముందు ఒక వన్ అవర్ ముందు ఆయిల్ పెట్టేస్తాను. హెయిర్ కూడా హెడ్ బాత్ చేస్తాం కాబట్టి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. నన్ను చాలా మంది అడుగుతున్నారు ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అక్క అంటే, నేనైతే ఆముదమును అండ్ కొబ్బరి నూనె రెండు సమానంగా తీసుకుంటాను. ఆల్రెడీ పూర్వికకు అదే యూజ్ చేస్తున్నా, అదే ఆయిల్ యూజ్ చేస్తున్నా. ఆముదము కొబ్బరి నూనె రెండు ఈక్వల్గా తీసుకోవాలి. వీలైనంత వరకు వీక్లీ ట్వైస్ త్రీ టైమ్స్ అట్లా పెట్టండి, మీకు ఎంత పాసిబుల్ అయితే అంత. చాలా వరకు ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అందులో ఇది సమ్మర్ కాబట్టి కొంచెము వేడి ఎక్కువ అవుతుంది మనకి, ఆ వేడికి కూడా హెయిర్ చాలా వరకు లాస్ అవుతుంది, ఊడిపోతుంది రూట్స్ నుంచి. సో కొంచెం వీలైనంత వరకు ఆయిల్ పెట్టుకుంటూ ఉండండి, బెస్ట్. నాకైతే చాలా తగ్గింది.
ఏం చేస్తున్నావు?
బిర్యానీ
పొద్దున్న పొద్దున్నే బిర్యానీ ఎవరు చేయమంటున్నారు? స్కూల్కి వెళ్ళాలని చెప్పాను కదా.
ఇప్పుడు మసాలా చికెన్కి మసాలా పెట్టేసి వెళ్తే స్కూల్కి వచ్చేసరికి మంచిగా మ్యారినేట్ అయి ఉంటుంది, బిర్యానీ కూడా బాగా టేస్టీగా వస్తుంది. అందుకని ఇట్లా మసాలా పెడుతున్నా.
ఆ, నిన్ను పొద్దున పొద్దున్న బిర్యానీ ఎవరు అడిగారు చేయమని? ఇప్పుడు
మానస
మానసకు పని లేదు, నీకు పని లేదు.
మానస కాల్ చేసింది కిషోర్ ఇందాక. కాల్ చేసి అక్క నేను హైదరాబాద్ వస్తున్నా అనింది. సరే అన్నా. అయితే బిర్యానీ చేస్తారా అని అడిగింది. నా బిర్యానీ అంటే ఆ పిల్లకి చాలా ఇష్టము, సరే చేస్తా అన్నా. సో కొంచెం సేపు ఒక వన్ టూ అవర్స్ మనం మసాలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది, బిర్యానీ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ నేను చేసిన బిర్యానీ అయితే కిషోర్ లొట్టలేసుకొని తింటాడు. ఇప్పుడు అట్లా ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. తినవు,
అస్సలు తినాలి.
తినాలి అప్పుడు చెప్తా నీకు, నోట్లో కుక్కేస్తా. వాడు చూసావా స్మెల్ రాగానే వచ్చేసాడు. సో ఇప్పుడు ఒకటి వైట్ది చూపించాను కదా, కోకోనట్ది, అది ప్లమ్ది. నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో చేశాను దాని గురించి. వెట్ హెయిర్ పైన కొంచెం తీసుకొని హెయిర్కి అప్లై చేస్తే కొంచెం డ్రై అయిన తర్వాత హెయిర్ మంచిగా స్మూత్గా ఉంటుంది, సన్లోకి వెళ్ళడం మంచిగా షైన్గా కనిపిస్తుంది. నేనైతే అదే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇక్కడ ఎడ్జెస్లో కొంచెం కలర్ ఉంది కాబట్టి మంచిగా రిఫ్లెక్ట్ అవుతుంది ఎండలోకి వెళ్ళినప్పుడు. వీలైతే ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేస్తాను దానికి సంబంధించింది, మీకు ఎవరికన్నా కొంచెం యూజ్ అవుతుందని వీడియోలో చూపిస్తున్నా. సో మదర్ అంటే ఇదే హ్యాపీ అండి, పాపం దగ్గరుండి అన్నీ వండి మనకి తినిపిస్తూ ఉంటుంది. మా అమ్మ లేని ఆ టూ మంత్స్ నేను చాలా, అంటే పని చేసుకోవడం అనేది కామన్, ఎవరన్నా చేసుకోవచ్చు, కానీ చాలా మిస్ అయినా మా అమ్మనైతే. మా అమ్మ అయితే పొద్దున్నే లేచేసరికి నాకు టీ పెట్టడం కానీ టిఫిన్ చేయడం కానీ ప్రతిదీ నాకన్నా పూర్వీకని బాగా చూసుకునేది. మా అమ్మ లేనన్ని రోజులు చాలా మిస్ అయినా. ఇప్పుడు బయటకు వెళ్తున్నాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా నా కోసం దోశ, నాకేనా కాదా?
నీకే.
నాకే దోశ. అండ్ ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి జ్యూసెస్ బాగా తాగాలి, అండ్ వాటర్ మిలాన్ జ్యూస్ కూడా.
జ్యూస్ తీసాను, జ్యూస్ ఇచ్చేస్తాను,
పూరి కట్ చేయనా? సో అంటే మదర్ అంటే అదొక హ్యాపీనెస్, అది మాటల్లో చెప్పలేము.
కాలుతుంది.
సో దోశ తినేసి ఇప్పుడు బయలుదేరిపోవాలి, టైం అయిపోతుంది. ఒకటి చాలు నాకు.
చేసింది చిన్నది వేసాను.
యాక్చువల్లీ నేను దోశ తిననండి, అదేంటో నాకు అర్థం కాదు. ఇంట్లో మా అమ్మ ఉన్నప్పుడు తిను తిను అంటది. బేసిక్ ఒక దోశ తినడమే ఎక్కువ, ఇడ్లీ బాగా తింటాను కానీ నాకు ఎందుకో దోశ అస్సలు నచ్చదు. రెడీయా?
నేను వెళ్ళాలి.
వెళ్ళాలా? మాట్లాడతా ఫోన్. ఏం చేస్తుంది చిన్ని తల్లి?
ఎగ్స్ తింటున్నా. సో మీకు తెలుసా, నేను ఎవ్రీడే ఎగ్స్ తింటా, ఎందుకంటే మనకు ప్రోటీన్
ప్రోటీన్ ఇంకా
ప్రోటీన్ ఎగ్స్ కదా, ఇంకా బాడీలో
అది హెల్దీ ఫుడ్ కాబట్టి ఎవ్రీడే తినాలి. డైలీ వన్ అన్నా టూ అన్నా మంచిది హెల్త్కి.
ఫోర్ కూడా తినచ్చు.
నీ ఇష్టం నానా.
సో మీరు కూడా తినండి.
ఇది మా అప్పారావు అప్పు,
అప్పు ఇగో ఇక్కడ నుంచి చూపిదా చూడు అప్పు
ఈడు మా అప్పు మన పూరిక బర్త్డేకి వచ్చింది. ఇప్పుడు వీడికి జత తీసుకోవాలి, మేము ఒక రెండో మూడో తెచ్చుకోవాలనుకుంటున్నా.
జత అంటే ఫ్రెండ్స్.
మరి దానికి ఫ్రెండ్స్ ఉండాలి కదా, ఫ్రెండ్స్ ఉంటే
తను ఒక్క అప్పునే ఉంది, ఎందుకంటే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అంటే పాపం ఒక్కడే ఉన్నాడు కదా నాన్న సింగిల్గా.
నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అందుకే నేను కూడా అమ్మని అడిగా. ఈరోజు త్రీ తెచ్చుకుంటే ఫోర్ త్రీ మెంబర్స్ ఫ్రెండ్స్ అవుతారు అప్పుకి, ఇంకా వాళ్ళకు కూడా పేర్లు పెట్టాలి.
వాళ్ళు వచ్చినాక పేర్లు పెడదాము. ఫస్ట్ అయితే మన ఈవినింగ్ వెళ్ళి అప్పుగాడికి ఫ్రెండ్స్ని తీసుకొద్దాం. ఓకే, Bye.
Bye.
Finally Poorvika school దగ్గరికి అయితే వచ్చాము. బట్ కిషోర్ పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు. చాలా పెద్ద స్కూలు. ఎక్కువైతే ఇక్కడ వీడియో తీయకూడదు, రఫ్గా అయితే చూపిస్తా.
సేమ్ ఉంది.
పూర్వి
నాన్న నానా
రా, అక్కడికి వెళ్ళి రా పూర్విక.
సరిపోయింది టైం.
పూర్వి అక్కడి నుంచి రా, వాక్ చేసుకుని రా, తెలుస్తుంది. ఇంకొక షూ ఇవ్వచ్చు, ఒకటే ఇస్తారా? ఫ్రీగా ఉందా?
క్యాప్స్ కూడా ఇస్తారు. నేను తీసుకుంటా.
తెలుగు లేదా అది మెసేజ్ వస్తుంది మ్యామ్ మీకు ఏదనేది మెసేజ్.
సో ఇంతకుముందు స్కూల్ దగ్గర వీడియో తీశాను కదా. స్కూల్లో ఏంటంటే పూర్వికకి ఇంకా నెక్స్ట్ సెకండ్ క్లాస్కి వెళ్తుంది కదా, దానికి సంబంధించిన బుక్స్, యూనిఫామ్, షూస్, సాక్స్ అన్ని అక్కడనే తీసుకోవాలి. అయితే ఈసారి ఏంటంటే వాళ్ళ నాన్న ఒక పెయిర్ షూ కూడా తీసుకున్నాడు. అన్నీ వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. లాస్ట్ ఇయర్ తీసుకుంది ఏంటంటే కొంచెం టైట్ అయిందంట, ఆడపిల్లలు కదా, అందులోని ఎవ్రీ
లేదు, చిరిగింది పొద్దున.
షూ చిరిగిపోయిందంట.
ఇంకా ఇవి యాక్టివిటీస్ కోసం.
ఇదేంటి చెప్పు?
ఇది ఏమైనా డ్రాయింగ్స్ వేసుకోవడానికి, సెంటెన్స్ రాయడానికి.
సో ఇదొక సెట్ అన్నమాట. కూర్చో ఇక్కడ.
ఇది చూడు ఒకసారి బుక్,
ఇది గ్రామర్ది.
Grammar for all.
So అంటే క్లాస్ క్లాస్కి చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా అవన్నీ. అసలు నేను ఒక మాట అండి, వీళ్ళ ఏజ్కి ఈ బుక్స్కి సంబంధం లేదు చెప్పాలంటే. పాపం ఇన్ని బుక్స్ క్యారీ చేయాలన్నా కష్టమే.
లేదు, పెద్ద బ్యాగులో క్యారీ చేయాలి స్కూల్ అంతే అంతే. నిజమ్మా. ఇక్కడైతే ఇది ఉంది, తీయలేము.
అది తీయొద్దు, మళ్ళీ నాన్న తిడతాడు. జస్ట్ రఫ్గా చూపించేసే.
ఇదైతే స్కూల్ బుక్స్, నోట్ బుక్స్. ఇవైతే టెక్స్ట్ బుక్స్, అంటే తెలుగు బుక్, హిందీ బుక్ అలా ఉంటాయి కదా అవి.
ఎంత వెయిట్ ఉందో.
ఇక్కడ ఇక్కడ యాక్టివిటీస్కి ఇవి ఇచ్చారు కదా, ఇవి ఇచ్చారు కదా, ఇది దీనికోసం గ్లిటర్స్ అవన్నీ వస్తాయి. దీనికి మనం చూపించాను కదా అది. ఇంకా ఇక్కడ చాలా స్టోరీ బుక్స్ వస్తాయి లోపల.
చాలా ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసామంటే మళ్ళీ వాళ్ళు నాకు తిడతాడని చెప్పి నేను రఫ్గా చూపించేస్తున్నాను. అండ్ అక్కడ ఏంటంటే అందరూ పేరెంట్స్ అయి ఉన్నారు కదా, కొన్నిసార్లు వీడియోస్ అలౌట్ చేయరు. రఫ్గా నేను వీడియో షూట్ అనేది చేశాను, అందుకే ఏం మాట్లాడలేదు అక్కడ. ఎందుకంటే మనం కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా డిసిప్లిన్గా ఉండాలి, లేదంటే కొంచెం ఎందుకు మళ్ళీ వాళ్ళతో అనిపించుకోవాలని చెప్పి నేను వీడియోస్ ఏం తీయలేదు. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత చూపిద్దామని మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఈ ఇయర్ ఇదన్నమాట. ఇంకా మా మేడం గారు ఏప్రిల్లో సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతుంది. చూస్తూ చూస్తుండగానే అసలు పిల్లలు ఎంత షార్ప్గా పెరిగిపోతున్నారో అర్థం కావట్లా. నిన్న మొన్న పుట్టినట్టే ఉంది, పూరిక అప్పుడే సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతుంది.
నిన్న మొన్ననా
తల్లిదండ్రులు ఆడపిల్లలు ఎంత
ఆడపిల్ల అంతే.
ఓ పుట్టినట్టుందా?
తొందరగా ఎంత తొందరగా ఎదిగిపోతారు అనేది నిదర్శనం అండి చెప్పాలంటే. అసలు ఇప్పటికీ నా తల్లి సెకండ్ క్లాస్కి వెళ్ళిపోతుంది. సరే ఇవన్నీ పక్కన పెట్టుకో. అండ్ ఇప్పుడు బిర్యానీ అని చెప్పాను కదా, బిర్యానీ ఆల్రెడీ స్టార్ట్ చేశాను. అప్పటికే టైం వన్ థర్టీ అయిపోయింది. పాపం పూరికకి ఆకలేస్తుందంట.
సో మంచి
సో వెళ్ళేటప్పుడు ఆల్రెడీ నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను కదా, ఈజీ అయింది. వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది. మంచిగా మసాలా అది పడుతుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. అందుకని చెప్పి సేఫ్ సైడ్గా మ్యారినేట్ చేసి వెళ్ళిపోయాను. నేను చికెన్ బిర్యానీ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోయాను అసలు. అంటే ఫస్ట్లో నాకు వంటలు వచ్చాయి కాదు, స్లోగా చేస్తూ చేస్తూ ఉండగా నాకు మంచిగా అలవాటు అయిపోయి వంటలు కూడా బాగానే వస్తున్నాయి. అప్పుడప్పుడు చెడిపోతాయి అనుకోండి. అండ్ నాకే ఇలా అవుతుందా వేరే వాళ్ళకి ఇలా అవుతుందో నాకు తెలియదండి. ఏదన్నా మనము మంచిగా చెయ్యాలి, ఆ రోజు అందరూ వస్తారు బాగా చెయ్యాలి అనుకున్నప్పుడు చెడిపోతుంది. ఏదన్నా మనము మంచిగా చెయ్యాలి, ఆ రోజు అందరూ వస్తారు బాగా చెయ్యాలి అనుకున్నప్పుడు చెడిపోతుంది. మిగతా టైంలో నార్మల్గా చేస్తాం కదా, అప్పుడు మంచిగా వస్తుంది. అదేంటో నాకు తెలియదు. మేబీ నాకు ఏమైనా టెన్షన్ పడడం వల్ల అలా అవుతుందా లేకపోతే నార్మల్గా అలా అవుతుందా ఏంటో నాకు తెలియదు. కానీ సో చాలాసార్లు చాలాసార్లు అట్లా చెడిపోయిన సందర్భాలు ఉన్నాయి.
అమ్మమ్మ ఏంటంటే మా అమ్మకి ఎప్పుడు బిర్యానీ చేస్తే ఇక్కడ చేయగలుగుతుంది మరి.
అదేంటో మరి నాకు అర్థం కాదు.
ఎవ్వరు కాకుండా అమ్మ అమ్మకే చేస్తుంది మరి, ఎందుకో తెలియదు.
సో నాకు ఎప్పుడు బిర్యానీ చేసినా, నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఎప్పుడు బిర్యానీ చేసినా నాకు కంపల్సరీ చేయి కాలిపోద్ది. ఇంక ఈ గుర్తులు మీకు చూస్తే కనిపిస్తాయి, ఇక్కడ
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, టూ వన్.
కనిపిస్తుందా? సో ఇవన్నీ నాకు బిర్యానీ చేసి చేసినప్పుడు కాలిన గుర్తులు అన్నమాట. అంటే నేను బిర్యానీ చేశాను అనుకోవడానికి అదొక నిదర్శనం నాకు.
డేట్ అయితే గుర్తు రాదు, బిర్యానీ ఎప్పుడు చేస్తారో అది ఇక్కడ గుర్తొస్తుంది.
ఈసారి ఏం చేయాలంటే బిర్యానీ చేస్తున్నాడు ఇట్లా మచ్చలు పడిపోతాయి కాబట్టి నేను కూడా ఒక నేమ్ రాయాలి, పలానా రోజు బిర్యానీ చేశాను అందుకే మచ్చబడిందని. వద్దా
రాసుకో.
నా బంగారు తల్లి.
ఒక పని చేయి అయితే, నీకు కాలుతుంది కాబట్టి ఇక్కడ ఏదైనా ఫుల్ టీ షర్ట్ వేసేసుకో, అప్పుడు కాలదు పెట్టిన నా
అప్పుడు క్లాత్ కాలుతుంది. దీనికంటే డేంజర్ అది.
ఏది
తెలివైన పిల్ల.
తెలివైన బిడ్డ.
ఇంకా
సో ఒక టెక్స్చర్ అట్లా వేసేసిన తర్వాత నేను మళ్ళా కొంచెము అంటే కొంచెం ఒక fifty percent sixty percent cook అయినప్పుడు రైస్ ఫస్ట్ అందులో వేసేస్తాను ఒక లేయరు. తర్వాత ఏంటంటే ఇది కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ రైస్ అందులో వేస్తాను. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు లోపల కొంచెం బియ్యంగా ఉంటే చికెన్ కూడా బాగా ఉడుకుతుంది, రైస్ కూడా బాగా ఈక్వల్గా ఉడుకుతుంది కదా అని చెప్పి కొంచెం పదునుగా ఉన్నప్పుడు రైస్ వేస్తాను. పైన ఏంటంటే తొందరగా ఉడికిపోద్ది కాబట్టి దమ్ము నేను ఇలా సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయినప్పుడు పైన వేస్తాను. సో ఎప్పుడు వచ్చినా ఇలా వచ్చి నాతో డ్రామాలు ఆడుతుంది. రియా గారు ఇక్కడే ఉన్నాడు.
హాయ్ రియో. ఆ స్మెల్ అయితే ఏమన్నా వస్తుంది. అద్దద్దు రియో ఉన్నాడు కదా.
లేదు లోపల పెట్టేసిన,
లోన పెట్టేలేరా,
నువ్వు వస్తున్నావని లోపల పెట్టేసిన.
ఓ మా
కమాన్, బాగుంటుంది బొద్దుగా, ఏమంటారు
బొద్దు కాదు, బక్కగా చిన్నైనా ఫుల్
అచ్చుకొక్క పిల్ల ఉంటుంది కదా అట్లా మంచిగా అనిపిస్తుంది ఎప్పుడు వచ్చినా.
నాకులాగే బొద్దుగా ఉంటుంది.
కానీ తగ్గిన
చాలా తగ్గింది నేను.
ఫేస్ ఏంటి అలా అయిపోయింది, వీక్ పోయింది వీక్ పోయింది.
అంటే త్రీ ఫోర్ డేస్ జర్నీ చేసిన కదా, సో అందుకని చెప్పేసి.
సో మేడం గారు రీసెంట్లీ తిరుపతి వెళ్ళి వెంకన్న స్వామిని దర్శించుకొని వచ్చింది.
తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి కాదు కాదు పద్మావతి పద్మావతి కోసం వచ్చిన.
పద్మావతి
అయ్యి ఫిష్ వస్తుంది.
మొన్న పూర్విక బర్త్డేకి గిఫ్ట్.
కానీ ఇది ఒకటే ఉండాలి, మళ్ళీ దీంట్లో ఆల్టర్నేటివ్ ఫిష్ ఉంటే చనిపోతుంది అది.
లేదు ఇప్పుడు సేమ్ ఈరోజు రెండు తీసుకోవాలని, దానికి ఫ్రెండ్స్ కావాలి కదా, ఒక మూడు తెచ్చుకుందాం అనుకుంటున్నా.
బాగుంది, బాగుంది అంటే మంచిగా ఉంది,
బాగుంది కదా ఫిష్.
చాలా బాగుంది.
సో ఈవినింగ్ అట్లా వెళ్ళి తీసుకురావాలని.
కానీ ఈ ఫిష్కి వేరే ఫిషెస్ ఉంటాయి చూడవి, అవి ఇవి బాగా కొట్లాడుకొని ఇది చంపేస్తుంది వాటిని. బేసిక్గా ఈ ఫిష్ కొంచెం ఒకటే ఉండాలి
అవును,
ఆహా అదే సేమ్ కలర్
సింపుల్గా.
ఒకటే ఉండాలా?
ఫిష్ తీసుకురావాలి.
సేమ్ తీసుకొస్తారా?
సేమ్ తీసుకోరండి, పింక్ తీసుకురండి, బాగుంటుంది.
పింక్ పింక్ ఉంటుంది అందులో. నాకు అసలు ఫిషెస్ గురించి నో నాలెడ్జ్, నాకు అసలు తెలియని కూడా తెలియదు. మన పూర్విక బర్త్డేకి వచ్చింది, ఒకటే ఉంది కదా అని ఫీల్ అవుతుంటే దీనికి కొంచెం ఫ్రెండ్స్ని తీసుకొద్దామని.
ఇందులో నేను దుంకుతే ఎలా ఉంటుంది?
దూకి చూడు.
అలా పడుతున్నా.
కానీ భలే ఉంది కలర్ అది. అప్పారావు పేరు,
ఓ అప్పారావు పేరు.
అప్పారావు నేనే పెట్టిన, అప్పు అప్పు అని పిలుచుకుంటున్నా, బాగుంది పేరని.
అప్పారావు ఎవరు పెట్టారు అప్పారావు అని? దీనికి మరి సుబ్బమ్మ ఏది?
అంటే మనం జనరల్గా ఇవన్నీ కొన్ని కొన్ని పేర్లు అంతా బాగానే ఉంటాయి కదా, అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రెడిషనల్గా ఉండాలని చెప్పి అప్పారావు అని పెట్టాం. అప్పు అప్పు
ఏ అప్పు అప్పారావు అని పెట్టారు అంతదేమన్నా మీకు అప్పు చేస్తే?
అప్పు అప్పు
ఏ పప్పు, అది పప్పు బాగుంది తెలుసా?
నిద్రమోహందే పడుకొని ఉంటుంది ఎప్పుడు అది.
అది అట్లనే ఉంటుంది అక్క, వీక్గా ఉంటుంది. అంటే దీనికి అన్ని రెక్కలు ఉంటాయి కదా, సో అన్ని
సో మానస వచ్చేసింది.
బిర్యానీ చేసింది,
అండ్ ఇంకా ఆల్మోస్ట్ బిర్యానీ కూడా అయిపోవచ్చింది, ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది.
కదిలింది.
సారీ లేట్ అయింది, మేము స్కూల్ నుంచి లేట్ వచ్చిన వన్ థర్టీకి వచ్చాము.
అప్పుడు మేము తినేస్తుంది.
వచ్చి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా ముందే మ్యారినేట్ పెట్టింది.
అంటే అది కూడా తీస్తుంది వీడియో ఆఖరికి.
ఇంకా ఏదైనా బ్లాగ్స్ నాకు అసలు తెలియదు, మేడం గారే మొత్తం ఛానల్ పెట్టింది మేడం గారే అని చెప్పాను కదా. సో నాకు ఎట్లా వీడియోస్ తీయాలో తెలియదు, అక్క అలా తీయక్క, ఇలా తీయక్క, ఇలా తీయ, అలా తీయ అని చెప్పేది మాత్రం మానసానే బేసిక్లీ.
చెప్తారని చెప్తున్నారు కానీ తిడుతుందని కూడా చెప్పారు కదా.
సో ఫస్ట్లో తినే ఎడిటింగ్ చేసేది ఎట్లా ఉండేదంటే కొన్ని కొన్ని క్లిప్స్ చూసి అక్క ఇలా ఎవరైనా తీస్తారా అక్క, ఏంటి అక్క ఇలా తీసావు అక్క, కొత్తగా ట్రై చేయక్క, ఇదే ఫార్మా ఇలా ఫార్ములా వెళ్ళిపోతున్నావు అక్క, ఏముంది అక్క ఇందులోని, నాకే ఎడిటింగ్ చేయ ఇట్లా మాట్లాడేది స్టార్టింగ్ అయితే. సో కొత్త కదా, మనం వినాలి ఆవిడ ఏం చెప్పినా మనకి ఎలా ఉందో ఏంటో చెప్పు, ఎందుకంటే నేను చేసుకున్న వంటలు నాకు బాగానే అనిపిస్తుంది, కానీ తినేవాళ్ళు చెప్పాలి.
నిజంగా చెప్పాలంటే ఒక బిర్యానీ పాయింట్ పెట్టుకుంటే ఫస్ట్ ఆర్డర్ చేసేది నేనే, ఎందుకంటే అంత టేస్టీగా చేస్తుంది అక్క బిర్యానీ. సో అందుకే స్పెసిఫిక్గా మరీ మరీ చేయించుకున్నాను నేను.
Oh thank you so much.
లొట్టలు వేసుకుంటూ తినచ్చు ఈజీగా, ఎందుకంటే అంత టేస్టీగా చేస్తుంది అక్క, నాకు తెలుసు ఆ విషయం. సో ఇప్పుడు కూడా అంత చాలా బాగుంది, ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది.
లేదు బాగా కుదిరింది కదా, టెన్షన్లో చేసినా బాగా వచ్చింది యాక్చువల్లీ. ఇంకా టైం ఉంటే
నాదే యాక్చువల్గా ట్రైనింగ్, నేనే చెప్పా ఇట్లా ఇట్లా ప్రాసెస్ అని చెప్తే చేసి
మేడం గారు వంటలు చాలా బాగా చేస్తుంది యాక్చువల్లీ. ఇంతకుముందు బాగా చేసేది, ఈ మధ్యన కొంచెం బిజీ అయిపోయి మానేసింది, కానీ మంచి వెజ్ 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 అన్ని వెరైటీస్ అన్ని బాగా చేస్తుంది.
నేర్పించింది అక్కనే.
అబ్బా. సో ఫైనల్లీ మానస ఇంటికి వచ్చింది. ఏదో చేసేసాను హడావిడిలో, పాపం తనకైతే నచ్చింది, హ్యాపీ. అండ్ ఆకలేస్తుంది, టైం అయితే మూడు అయిపోయింది, చెమటలు కారిపోతున్నాయి.
దీనికి ఒక పాట వేసుకోవచ్చు, అక్క చెల్లెలి
మళ్ళీ ఒకసారి పెట్టుకోండి.
ఎందుకు బాగా రాలేదా?
అనుబంధం. మళ్ళీ పెట్టుకోవాలా?
ఓకే ఉంది, వేడిగా ఉంది.
పర్లేదు పర్లేదు, బట్ చాలా బాగుంది. ఏం కాదమ్మా,
అంతే అమ్మ, ఫైనల్లీ ఆకలేస్తుంది, ఫుల్గా తినాలి.
తొందరగా తినేసేయాలి, ఎందుకంటే ఇంత యమ్మీ ఫుడ్ ఉన్నాక వీడియోలో మాట్లాడడానికి కూడా ఛాన్స్ లేదు. అంత బాగుంది.
బిర్యానీ ఎలా ఉందో చెప్పు.
చెప్పాను.
చెప్పు, వీడియోలో చెప్పు. చేసి అడిగి చెప్పించుకోవడం అంటే దీన్నే అంటారండి. నార్మల్గా చెప్పాడు బిర్యానీ ఎలా ఉందని చెప్పు,
బాగుంది, కాకపోతే కొంచెం స్పైసీ తగ్గింది.
గట్టిగా చెప్పు.
బాగుంది, కాకపోతే స్పైసీ తగ్గింది.
స్పైసీ ఉంటే స్పైసీ అంటాడు, స్పైసీ లేకపోతే లేదంటాడు. ఇంకెట్లా వంటలు చేయాలండి?
అన్నీ ఉండేటట్టు చేయాలి,
అరే సరిగ్గా చెప్పు చెప్పు
అన్నీ ఉండేటట్టు చేయాలి.
ఏంటి
స్పైసీ ఉండాలి, టేస్ట్ ఉండాలి, అన్నీ ఉండేటట్టు చేయాలి.
పూర్విక? ఏం కావాలి ఫిష్ నీకు? లేదా? ఏది? ఇవా? ఏ నాన్న ఇందులో ఉంది. ఆ బ్లూ కలర్ చూపిరా.
అమ్మ బ్లూ కలర్ ఉంది ఇగో.
మేలా ఫీమేలా
అన్న ఇది ఇది అదొద్దు, ఇది దిస్.
చూపించు పూర్విక.
మా ఇదొకటి బాగుంది కదా, ఇదొకటి ఇదొకటి తీసుకుందాం.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఇట్రా.
త్రీ తీసుకుంటా నేనైతే, త్రీ తీసుకుందాం అనుకుంటా,
సేమ్ అవే తీసుకుంటావా?
ఎందుకంటే బ్లూ ఉంది కదా.
ఎంత?
వన్ ఎయిటీ పడుతుంది.
ఈచ్ వన్ వన్ ఎయిటీయా? అంత ఉంటాయా? సో ఫైనల్లీ ఫిష్ దగ్గరికి వచ్చాము. అన్ని తిరగ తిరగగా
మా ఇగో ఈ రెండు తీసుకుంటా,
పూర్విక అయితే రెండు సెలెక్ట్ చేసింది.
డిఫరెంట్ కలర్స్, అది బ్లూ, ఇది పర్పుల్, బ్లూ, ఇంకా ఈ కలర్ తీసుకున్నా.
సో చూడాలి ఏది బాగుంటుంది అనేది తీసుకోవాలి ఇప్పుడైతే.
ఓ ఎంత పెద్ద ఫిష్ చూపి కదా, ఏ ఫిష్ అది? నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నా.
సో నాకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు తెలుసుకున్నా, ఇది ఫైటర్ ఫిష్ ఉంది కదా, ఈ
నేను చెప్తా ప్లీజ్, నేను చెప్తా. ఎందుకంటే ఇంట్లో ఒక ఫైటర్ ఫిష్ ఉంది బ్లూ కలర్ది, నా బర్త్డేకి మార్నింగ్ వచ్చింది. ఇంకా ఇది కూడా ఫైటర్ ఫిషే. నాకేం తెలియదు, ఒక విషయం తెలుసుకున్నా కానీ ఒక ఫైటర్ ఫిష్ దాంట్లో పెద్ద బౌల్ ఉంది, దాంట్లో వేస్తే ఇది కూడా ఫైటర్ ఫిషే. అది రెండు
దాన్ని చెప్తాను రా. ఆహా, ఏంటంటే
ఇది వేస్తే రెండు ఫైట్ చేసుకుంటాయంట.
అంత లాగ్ అంత లాగ్ చేయకు, నేను ఎడిటింగ్ చేయలేను. కానీ ఒక
What are you talking?
ఫైటర్ ఫిష్ దాంట్లో ఇంకొక ఫైటర్ ఫిష్ వేయకూడదంటే వేస్తే రెండు కొట్టుకుంటాయంట, రెండాట్లో ఒకటే బతుకుతుందంట.
ఆ, ఆ, కొట్టుకొని చంపేసి తినేస్తాయి అంతే.
అయితే నాకు తెలియదు ఆ విషయము, తెలిస్తే నేను అసలు వెళ్ళేదాన్ని కూడా కాదు. అంత దూరం పని కట్టుకొని వెళ్తే ఆయన ఏం చెప్తున్నాడంటే ఒక దాంట్లో ఇంకోటి పెట్టకూడదండి, రెండు కొట్టుకుంటే అన్నాడు.
మా
ఇంకా అంత దూరం వెళ్ళాం ఏడుస్తుంది కదా అని చెప్పి ఇంకొక బౌల్ ఇంట్లో ఉంటే అందులో వేద్దామని ఇంకొక ఫైటర్ ఫిష్ తీసుకున్నా.
నాకు తెలీదు సమ్మర్లో ఇన్ని దాచిపెట్టిన విషయాలు నేను అస్సలు వినలే. చాలా దాచిపెట్టారు విషయాలు అయితే, ఎగ్ది ఇంకా ఈ ఫిష్ది. మా
<laughs> ఏం మాట్లాడుతున్నా నాన్న నువ్వు?
సమ్మర్ సీజన్లో ఎన్ని దాచిపెట్టారో తెలుసా విషయాలు, తెలియని విషయాలు ఇవన్నీ. ఎగ్స్ పట్టుకుంటే పారేస్తారు, ఫిష్ ఫైట్ చేసుకొని చంపేస్తుంది. అమ్మా
పూర్విక కంటే ఇప్పుడు చాలా విషయాలు తెలిసినాయి. అంటే ఎగ్గ పట్టుకుంటే బర్డ్ అది పావురం ఏదైతే ఉందో అది టచ్ చేయదంట, పగలు కొట్టేస్తుంది అని ఒక విషయము. ఫైటర్ ఉండే ప్లేస్ లో ఇంకొక ఫైటర్ని పెడితే ఫిష్ రెండు కొట్టుకుంటాయి అన్న విషయం తెలిసిందంట. దానికోసం నాకు ఎన్నో తెలిసిపోయి అంటుంది. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మేము కేఎఫ్సికి వచ్చామండి. పూర్వికకు ఆల్రెడీ నేను ప్రామిస్ చేశాను మొన్న వెన్స్డే రోజు నేను కేఎఫ్సి ఇప్పిస్తానని చెప్పి. ఈ రోజు అనుకోకుండా మేము బిర్యానీ చేసాం కదా, కానీ తనకి ప్రామిస్ చేశాను కాబట్టి ఈ రోజు నేను పూర్వికకి కేఎఫ్సి చికెన్ ఇప్పించేస్తే
మీకు కూడా కావాలా? నేను పంపిస్తాను డెలివరీ.
నా ప్రామిస్ని ఫుల్ఫిల్ చేసుకున్నదాన్ని అవుతాను. వచ్చాను, బట్ రెడీ అయిందేమో నాకు తెలియదు. రెడీ అయితే కనుక తీసుకెళ్ళిపోతా.
మీకు విషయం తెలుసా, ప్రామిస్ చేస్తారు అస్సలు బ్రేక్ చేయదు ప్రామిస్ అయితే.
సో అడగడగ అడుగుతుంది కదా, సో వాళ్ళకి చిన్న చిన్న కొనిస్తే హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పి ఒక చిన్న ఇదంతే. అండ్ ఇప్పుడైతే కేఎఫ్సి దగ్గరికి వచ్చాము. ఆ చికెన్ కూడా కొనిచ్చేస్తే నాకు ఒక పని అయిపోద్ది. నెక్స్ట్ అయితే ఇంటికి వెళ్ళాలి. నా చేయి కూడా లాగేస్తుంది ఇట్లా పట్టుకొని పట్టుకొని. పూర్విక
ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు కదా పట్టుకోకపోతే.
రాదు కదా అసలు, నా తెలివి అసలు గుర్తే లేదు నాన్న అసలు.
ఇది ఇంత దగ్గర.
అమ్మా నిజంగా ఎంత చిరాకు వచ్చేస్తుంది ఈ సమ్మర్లో బయటకు వెళ్ళాలంటే. వచ్చేటప్పుడు ఏంటంటే మూడు డిబ్బీలు కూడా తీసుకున్నా. మొన్న డిబ్బీలన్నీ బ్రేక్ చేశాను, కొంచెం మనీ అవసరం ఉండి.
మా దీనికి ఫైటర్ ఫిష్కి ఇది చూపిస్తుంది.
నేనేమనుకున్నా అంటే ఆ ఫిష్కి ఇంకోటి తోడు ఉంటుందేమో తెద్దాం అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక నాకు తెలిసింది ఏంటంటే ఒకటే ఉండాలంట, రెండు ఉండొద్దంట, ఉంటే కొట్టుకుంటాయంట. మళ్ళీ దీన్ని సపరేట్ ఒక బౌల్లో పెట్టాలి. అంత దూరం వెళ్ళాం కదా, ఊరికినే వస్తే ఏడ్చుద్దని చెప్పి తీసుకొచ్చాము.
ఫైటర్ ఫిష్ లేకపోతే రెండు పెట్టచ్చు, ఇంకోటి కొనుక్కోని.
ఏదైనా కానీ ఫైటర్ ఫిష్ ఏది వచ్చినా వాటిని కొడుతుందంట.
ఫైటర్ ఫిష్ లేకపోతే ఇంకో మామూలు ఫిష్ రెండు పెట్టుకుంటే మంచిగా ఉంటాయి.
నా ఆ ఉంటది కానీ మనకు తెలియదు కదా, అందుకే దేనికన్నా ఒక ఐడియా ఉండాలి, ఒక అవగాహన ఉండాలి అంటారు. మాకేమీ తెలియక అట్లా వెళ్ళిపోతే ఇలానే ఉంటుంది. అండ్ తిరిగి తిరిగి నిజంగా నాకు చిరాకు వచ్చేసింది. ఎండలో ఎలా తిరుగుతున్నారేమో నాకు తెలియదు కానీ ఎక్కడ లేని ఇరిటేషన్ వస్తుంది అసలు ఈ చెమటకి. అసలు దీనికి ఏం పేరు పెట్టాలో ఆలోచించాలి.
నువ్వైతే చంపేస్తావు
పేరైతే ప్రజెంట్ అయితే ఓపిక లేదు.
మా. దానికి అప్పారావు కదా, దీనికి ఏదో నువ్వు అప్పారావు ముందు ఏదో సెట్ చేసావు కదా.
ఆ పేరు నాకు నచ్చలేదు, వేరే పేరు ఒకటి మనము సెలెక్ట్ చేద్దాము.
సర్లే ఏదో ఒకటి పెడదాంలే.
రూబీ
పూర్వికాలు పెడదాం.
వద్దు
సో ఓపిక అయితే లేదు ప్రజెంట్ అయితే, మళ్ళీ నెక్స్ట్ టచ్లోకి వస్తా.
రూబీ, నేనైతే రూబీ పెట్టేసాను దీనికి. గర్ల్. చాలా ఎలా
వేసుకో వేసుకో,
ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా?
ఇటు చూడు,
అలా కదా, అలా కదా, అలా
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఏది
ఇగో ఇగో ఇది కనిపించట్లేదా నీకు? ఇగో ఇదేంది వెళ్తుంది.
వదిలే వదిలేదు వదిలేదు, కనిపించింది.
ఇగో ఇగో
అటు రివర్స్ ఉందేంటి?
రివర్స్ వెళ్ళదు, అట్లనే ఉంటుంది అది.
లేదు, ఇది ఇలా ఉంది కదా,
ఆ వేయడం వేయడం అలా చేసింది పూర్వి. ఆహా, పూర్వి వేయడం అలా చేసింది.
రివర్స్ ఎక్కడ ఉందమ్మా?
రివర్సా?
రివర్స్లో ఉంది అది కాదా?
రివర్స్లో ఎక్కడ ఉంది? లేదు, అలానే ఉంది.
కాదు, అంతేనమ్మా, నీకు అలా కనిపిస్తుంది.
స్పెట్స్ పెట్టుకోలే కదా అందుకే అట్లా సేమ్ ఉంటుందా మామ? అది ఇది ఒకటే.
ఇది ఇందులో చాలా కనిపించుకో. ఇప్పుడు చూడు,
ఇప్పుడు చూడు, రివర్స్లో లేదు. రివర్స్ అయితే ఇట్లు ఉంటుంది, ఇదేమో ఇట్లుంది.
అంతే అంతే.
Subscribe now and press the bell icon. Never miss an update.